ఒకటి జరిగిన డబుల్ మర్డర్ కేస్ మాచర్ల నియోజకవర్గంలో. ఈ double murder case sensational case, అందరికీ తెలిసిందే. దీంట్లో పిన్నెల్లి సోదరులు ఏ సిక్స్ ఏ సెవెన్ గాను ఏ సెవెన్ ఏ ఎయిట్ గాను ఉన్నారు. వీళ్ళ మీద కేసు నడుస్తోంది. వీళ్ళు ఆ బెయిల్ కోసం సుప్రీంకోర్టుకి వెళ్ళడం ఇదంతా తెలిసిందే, పత్రికల్లో కూడా వచ్చింది. చాలా కీలకమైన వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ కానీ మొత్తం కేసు ఫైల్ కానీ పోలీసుల దగ్గర లేదా కోర్టులోనూ ఉండాల్సిన ఫైల్, కేసు ఫైల్ వీళ్ళ చేతిలో ఉంది. వీళ్ళు బెయిల్ కోసం పిటిషన్ వేస్తూ తెలిసి చేశారో తెలియక చేశారో చేసిన దొంగతనాన్ని సాక్ష్యంగా వాళ్ళు ముందు పెట్టారు కోర్టు ముందు. కోర్టు వాళ్ళ చెడామడా వేసుకుంది. అసలు ఈ కేసు ఏంటి, ఈ లెక్క ఏంటి, మీరు ఏం చేద్దాం అనుకున్నారు, ఇందులో మీ కుట్ర ఏంటి, కోర్టు దగ్గర పోలీసుల దగ్గర ఉండాల్సిన ఫైలు నిందితుల చేతిలో ఎందుకుంది, ఇది అత్యంత కీలకం అని ప్రభుత్వం తరపున లాయర్ని నిలదీసింది first court. Siddhartha Luthra senior advocate, ప్రభుత్వం తరపున లాయరు నేనే షాక్ అవుతున్నాను, అది వాళ్ళ దగ్గరికి ఎట్లా వచ్చింది అనేది ఆయన అన్నాడు. సరే, నిందితుల తరపున అంటే Pinnelli brothers తరపున ఉన్న మరొక senior advocate Dave and others వాళ్ళు దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. పోలీసుల దగ్గర తీసుకున్నామన్నారు, కోర్టులోకి వచ్చిందన్నారు, ఏదో ఏదో చెప్పే ప్రయత్నం చేశారు. కానీ కోర్టు కన్విన్స్ అవ్వలేదు. అవ్వకుండా రెండు కీలకమైన పాయింట్స్ లేవనెత్తింది. ఒకటి, కేస్ ఫైల్ని సీక్రెట్గా ఉండాల్సిన కేసు ఫైల్ని కొట్టేసి దీని వెనుక ఏం కుట్ర చేద్దాం అనుకుంటున్నారు మీరు, మీరు ఏదో కుట్ర ప్లాన్ చేశారు అని పిన్నెల్లి బ్రదర్స్ని కోర్టు క్వశ్చన్ చేసింది. తర్వాత అసలు ఈ ఫైల్ వీళ్ళకి ఎలా వచ్చింది అంటే ఏపీ పోలీసులే నిందితులకు సహకరిస్తున్నారా అనేది సుప్రీంకోర్టు నిన్న లేవనెత్తిన అతిపెద్ద, అది సందేహమే, సందేహం రూపంలో వచ్చినా కూడా పోలీసుల మీద, పోలీసు వ్యవస్థ మీద సుప్రీంకోర్టు వ్యక్తం చేసిన అనుమానం. సుప్రీంకోర్టు ఒక అనుమానాన్ని వ్యక్తం చేసింది పోలీసుల పైన, నిందితులకు మీరు సహకరిస్తున్నారా ఇలాంటి ఫైల్ ఇచ్చి అని.
ఇది చాలా తీవ్రమైన అంశం, దీన్ని చర్చించాల్సిన అంశం ఒకటి. రెండవది, ఇటీవల ఆంధ్రప్రదేశ్లో విపరీతంగా హత్యలు, దాడులు, రేపులు జరుగుతున్నాయి. అసలు పోలీసు వ్యవస్థ ఏం చేస్తోంది? లా అండ్ ఆర్డర్ లేదు అని నేను అనను, కానీ ఎక్కడో శృతి తప్పుతోంది. గంజాయిని అరికట్టడం కోసం ఏకంగా ఈగిల్ అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. దాంట్లో స్వయంగా మంత్రి నారా లోకేష్, హోంమంత్రి Vangalapudi Anitha and Ake Ravikrishna I G rank officer, మంచి strict strict and senior sincere officer I P S, వీళ్ళు ముగ్గురు ఒక బృందంగా ఈగిల్ అని వేశారు గంజాయిని అరికట్టడానికి. ఉక్కుపాదంతో అణిచేస్తామని ఒకవైపు వాళ్ళు చెబుతూ నానా ఇబ్బందులు పడుతుంటే, ఈ గంజాయి స్వైర విహారం ఎలా చేస్తుంది గంజాయి మాఫియా? ఓపెన్గానే కొట్టుకుంటున్నారు గంజాయి తాగి, ఓపెన్గానే అమ్మకాలు సాగుతున్నాయి గంజాయి అమ్మకాలు. భయంకరమైన వాస్తవం ఏంటంటే గంజాయి మాఫియా తయారైంది, చంపేస్తుంది జనాన్ని ఆ మాఫియా. గంజాయి కోసం హత్యలు జరుగుతున్నాయి, గంజాయి తాగి దాడులు చేస్తున్నారు. సో ఈ పరిస్థితుల్లో అసలు ఏపీ పోలీస్ వ్యవస్థపైనే పెద్ద అనుమానం మొదలైంది. ప్రత్యేకించి nellore జిల్లాలో గడిచిన పది పది రోజులుగా రోజు ఒక హత్య, ఒక్కో రోజు రెండు. ఏంటిది, ఎందుకు జరుగుతున్నాయి? nellore జిల్లా వాసులు ఇద్దరు ముగ్గురు నాకు చెప్పిన మాట ఏంటంటే, ఫోన్ ఫోన్ మెసేజ్లు ఉన్నాయి, కావాలంటే చెప్పగలను, చూపించగలను. జిల్లాలో పోలీసులు, ఈ ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకుల చుట్టూ ప్రదక్షిణ చేయడం సరిపోతుంది, ప్రజల్ని డ్యూటీస్ని గాలి వదిలేశారు. ఎక్కడా పోలీసులు అంటే భయం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌరవం ఎలాగో ఉండదు పోలీసు వ్యవస్థ మీద. ఏముంటాయి రివాల్వర్లు కూడా తాకట్టు పెట్టేస్తుంటే. సో ఈ పరిస్థితుల్లో nellore జిల్లా ఎందుకు గతి తప్పింది, పల్నాడు జిల్లా ఎందుకు గతి తప్పింది, పల్నాడు ప్రాంతం, తిరుపతి, విజయవాడ, కాకినాడ, విశాఖ, ఇంకా కొన్ని ప్రాంతాలు, ప్రకాశం, చిత్తూరు కూడా ఎందుకు ఈ రకమైన పరిస్థితి నెలకొంది? ఈ రకంగా లిస్టు తీస్తుంటే కుప్పలు కుప్పలుగా హత్యలు, దాడులు జరుగుతున్నాయి. అన్నిటికంటే భయంకరమైన వాస్తవం ఏంటంటే, ఇవాళ పెంచలయ్యని పెంచలయ్య అని ఒక వ్యక్తిని హత్య చేసిన ఘటనలో నిందితుల్ని పోలీసులు తీసుకెళ్తే పోలీసుల మీద తిరగబడ్డారు నిందితులు. పోలీసులు కాల్పులు జరపాల్సి వచ్చింది వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి. ఇంకో కేసులో విజయవాడలో నిందితుల గుంపు లేదా వాళ్ళ అనుచరులు పోలీస్ స్టేషన్ మీద దాడికి వెళ్ళారు, పోలీసులు తలుపులు వేసుకున్నారు. ఏంటిది? ఎక్కడికి పోతుంది ఆంధ్రప్రదేశ్? ఒక పక్క పెట్టుబడుల కోసం, పరిశ్రమల కోసం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వం కానీ ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. పోలీసు వ్యవస్థ ఇంత నిర్లక్ష్యంగా ఎందుకుంటోంది? పెట్టుబడుల మీద, రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెడుతున్న ప్రభుత్వం శాంతి భద్రతల విషయంలో కొంత ఏమన్నా లీనియన్స్గా ఉందా? ఎందుకంటే ఇంత దౌర్భాగ్యంగా ఉండకూడదు. చంద్రబాబు నాయుడు లాంటి సమర్థవంతమైన అడ్మినిస్ట్రేటర్ పాలనలో పోలీస్ వ్యవస్థ ఇలా దిగజారకూడదు. ఎందుకు ఇది జరుగుతోంది అనేది ఇవాళ మనం main topics. First Pinnelli brothers విషయంలో వాళ్ళు కేసు డైరీని ఎలా కొట్టేశారు, దాని మీద సుప్రీంకోర్టు చేసిన కామెంట్స్, వీటి మీద మనం మా Delhi bureau chief Krishna and A P bureau chief Ramarao updates ఇస్తారు.